హాయ్ అండి, welcome to colours colour ఛానల్కి స్వాగతం. ఈరోజు ఉల్లి గారె పెరుగు ఆవడ చేయబోతున్నా. ఎలా చేయాలో చూపించుతానండి, దానికి ఏమేం కావాలో చూపించుతాను రండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి, ఒక అరసాళ్ళు ఉంటాయి, అంటే పావు కిలో పావు కిలో మినపప్పు. ఉల్లిపాయలు ఒక ఈ సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను. జీలకర్ర, ఇది అల్లం ముక్కలండి, సన్నగా తరిగి పెట్టుకున్న సన్నటి ముక్కలు, అక్కడక్కడ ఒకటి తగిలితే బాగుంటాయి. పచ్చిమిర్చి అండి, కొత్తిమీర, సాల్ట్. సరేనా, కలుపుకుందాం అండి. ఇది ఫస్ట్ ఆయిల్ పోసి బాండి పెట్టానండి నేను, వెలిగిద్దాం. పిండిలో కలుపుకుందాం అండి ఇవన్నీ. పచ్చిమిర్చి ఒక ఐదు కాయలు తీసుకున్నానండి. జీలకర్ర ఒక రెండు స్పూన్లు, చిన్న స్పూన్లు రెండు అండి, టీ స్పూన్లు. అల్లం తరుగు, ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి, తగులుతూ ఉంటే బాగుంటుంది ఉల్లి ఉల్లిగార. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి. సాల్ట్ వేసానండి, పిండి గ్రైండర్ వేసేటప్పుడే సాల్ట్ వేసాను నేను, సరిపోయింది సాల్ట్. ఇదంతా బాగా కలుపుకుందాం. అల్లం ముక్కలు, పచ్చిమి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఉల్లిగారికి. కలిపేసాను ఫ్రెండ్స్. ఇది సోడా ఏమి వేయలేదు నేను, గ్రైండర్ వేసిన పిండి కదా, మెత్తగా బాగుంటాయి వడలు, గారెలు. గారెలండి ఇది ఉల్లి గారెలు. సోడా ఉప్పు ఏమి వేయలేదు, తినకూడదు, గ్యాస్ ప్రాబ్లం కదా, తినకూడదు. వేసుకుందాం చక్కగా ఇట్లా తీసుకొని ఇట్లా అంటే అంటుకోకుండా ఉంటుంది చేతికి. ఒక నీళ్ళు ఇట్లా దగ్గర పెట్టుకోండి, నీళ్ళు అట్లా ఓలు పెట్టుకోవాలండి.
కాగిందండి నూనె. ఒకటి పైకి వచ్చినాక ఇంకొకటి వేసుకుందాం. అంత మెత్తగా వద్దండి గారెకి, అంత మెత్తగా వద్దు, అంత బరక వద్దు, మధ్య సమానంగా తీసుకుందాం చక్కగా. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, ఐలో పెట్టకుండా పొంగిపోద్దండి, మళ్ళీ ఆయిల్ పొంగుద్ది. వాటర్ పక్కనే పెట్టుకోండి ఫ్రెండ్స్, అది చక్కగా కడుక్కొని చెయ్యి మళ్ళా చేసుకోవచ్చు. సిమ్లో కొంచెం అంతా ఇదివే పెట్టుకుంటే బాగా ఉడుకుతాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ ఇంట్లో శుక్రవారం పూజలు అయిపోయినాయా? మా ఇంట్లో అయిపోయింది ఫ్రెండ్స్, మా పిల్లలకి తింటారని చేస్తున్నా వడలు. ఇంకేంటి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు కూడా, మా చిన్న ఛానల్ యూట్యూబ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నాకు కూడా, ఓకేనా? వడలు జీలకర్ర వేసుకొని చక్కగా పుదీనా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ వడల్లో, బాగుంటుంది. ఉల్లిగారే సూపర్గా ఉంటుంది. పొద్దున్నే టిఫిన్ కింద అయినా తినొచ్చు, చట్నీ చేసుకొని, పల్లీ చట్నీ వేసుకొని, పల్లీ చట్నీ చేసుకొని ఈ టిఫిన్ కింద తినొచ్చు ఫ్రెండ్స్ ఇది వడలు.
ఇంకోటి వేసుకుందాము. రెండు కలర్ మారుతున్నాయి కదా, ఈ పక్క ఇంకొకటి వేసుకుందాం. ఇట్లా కాలిన తర్వాతే తిరగేసుకుందాము, తిరగ తిప్పుకుందాం. ఇది ఇలాగా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం. చల్లగా ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, మధ్యాహ్నం టప్పుడు చక్కగా వేడి వేడి చేసుకొని తింటే బాగుంటాయి. లోపు ఇంకొకటి చేసుకుందాం. జాగ్రత్తగా మెల్లిగా వేసుకోండి, చిన్నపిల్లలు తెలియదు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు. మెల్లిగా కొంచెం సిమ్లో పెట్టేసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి.
రోట్లో రుబ్బిన గ్రైండర్లో వేసుకున్నా మనకు ఒకటే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అంటే మిక్సీలో అంటే మళ్ళీ అది వేరే వేరే టేస్ట్ ఉంటుంది. ఇది గ్రైండర్కి వేసినా రోట్లో రుబ్బినా బాగుంటుంది అనమాట. మెత్తగా ఉంటాయి గారెలు, బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. గట్టిగా ఏమి రావు ఫ్రెండ్స్, ఇది మెత్తగా బాగుంటాయి. ఉల్లిగారు అయిపోయిందండి. పెరుగు ఆవడ చేసుకుందాం. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ గ్లాస్ తోటి మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి, ఇది గిద్ద గ్లాస్ అండి. ఇది మెత్తగా మెత్తగా రుబ్బాలండి పిండి, బరగ్గా వద్దు వడకి. ఆవడ పెరుగు ఆవడ కదా, మెత్తగా ఉండాలి. పెరుగు పీల్చుకుంటుంది లోపల, పెరుగు అదంతా పీల్చుకొని బాగుంటుంది. గారికైతేనే కొంచెం బరగ్గా ఉండ పర్వాలేదు, కానీ దీనికి బాగా మెత్తగా ఉండాలి పిండి. ఓకేనా? ఉప్పు కలుపుకున్నానండి నేను. చూడండి, పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి అల్లము కొంచెం మిక్సీ వేసి పెట్టుకున్నాను. జీలకర్ర అండి, సాల్ట్, కొంచెం పసుపు తాలింపుకి, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, క్యారెట్ అండి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఒకటి చూపిస్తారండి మీకు, తాలింపు పెడతాను. కొంచెమేనండి, ఎక్కువ పట్టదు ఆయిల్, తాలింపుకే కదా. తాలింపు గింజలు వేసుకుందామండి. మంట తక్కువ పెట్టండి, సిమ్లో పెట్టుకోండి, ఏం కాదు. మళ్ళీ మాడింది అనుకో కష్టం. మాడనీయొద్దండి. జీలకర్ర ఇంకొంచెం వేసుకుందామండి, బాగుంటుంది. అక్కడక్కడ తగులుతూ ఉంటాయి పెరుగులో.
రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం, రెండు చాలండి. కరివేపాకు వేసుకుందామండి. ఇంగువండి, ఇంగువ వేసుకుందాం, కొంచెం బాగుంటుంది ఇంగువ, స్మెల్ బాగుంటుంది. కొంచెం చిటికెడంతా పసుపు అండి. ఆఫ్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి అల్లం అండి దీంట్లోనే వేసుకుందాం, కలుపుకుందాం, బాగుంటుంది. ఆ పచ్చివాసన కొంచెం అంతా పోతుంది. చూడండి, కొంచెం తీసి కొద్దిగా వాటర్లో వేసుకుందామండి. వాటర్ అది వాటర్లో వేసాను కొంచెం తీసి నేను. చూడండి ఏం చేస్తున్నాను, ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. కొన్ని వాటర్ పోసి మెత్తగా చేశాను. హాఫ్ లీటర్ పెరుగు ఈ పెరుగులో పెట్టుకున్నాం తాలింపు. ఇది బాగా కలుపుకుందామండి, తాలింపు అంతా కలుపుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. బాగా కలిపేసేసి సాల్ట్ వేసానండి నేను. కలిపి మజ్జిగ పెరుగు కొంచెం క్యారెట్ తురిమి వేసుకుందామండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది అయిపోయిందండి, పక్కన పెట్టుకుందాం. ఈ వాటర్లో కొంచెం పోపు వేసాను కదా, తాలింపు వేసాను కదా, ఇది మజ్జిగ అండి, కొంచెం మజ్జిగ దీంట్లో పోసుకుందాం మజ్జిగ. చూడండి, సాల్ట్ వేసాను. ఈ వాటర్ కలుపుదాం.
నూనె కాగిందండి. ఇది కొంచెం మెత్తగా ఉండాలి చెప్పాను కదా. సాల్ట్ ఒక్కటే వేసాను, ఏమీ వేయలేదు. కొంచెం వాటర్ తడుపుకోండి చెయ్యి చక్కగా ఇట్లా చేసుకొని ఓలు పెట్టుకొని తొందరగా ఉడుకుతాయండి ఇవి. ఎందుకంటే మనం ఉల్లిపాయలు కొత్తిమీర అదేం వేసుకోలేదు కదా, తొందరగా ఉడుకుతాయి. చూడండి, పండగలు వస్తున్నాయి కదండి, ఇక్కడి నుంచి చేసుకోవచ్చు ఇప్పుడే చూసి చూసి నేర్చుకుంటే. చూడండి కలర్ ఎలా ఉందో. పెరుగు ఆవడ, పెరుగు వడ, ఇన్ని రకాలుగా పిలుస్తారండి, కానీ సూపర్ టేస్ట్ బాగుంటుంది. ఇంకేంటండి, ఏం చేస్తున్నారు కబుర్లు? మీ ఇంట్లో ఏమేమి వంటలు చేశారు ఈరోజు? కింద కామెంట్లో పెట్టండి నాకు, ఓకేనా?
అయిపోయినాయండి. కలర్ చూడండి, కలర్ వచ్చేసింది బాగా. ఇవి తీసుకెళ్ళి ఈ వాటర్లో వేసేసేయండి. మనం కలిపాం కదా, సాల్ట్ చూసుకున్నాను నేను, కరెక్ట్గా సరిపోయింది. ఈ మజ్జిగ నీళ్ళలో వేసేయండి. అలాగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వాటర్లో వేసేసేయండి. ఇవి కూడా అయిపోయినాయండి, తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇందాక మనం ఈ వాటర్లో వేసుకున్నాం కదా, మజ్జిగ వాటర్లో. పిండొద్దండి, పిండితే మళ్ళీ వాటర్ అంతా పోతుంది, ఈ మజ్జిగ పీల్చుకోదు. ఇట్లా ఉంటే జ్యూసీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీ పెరుగు ఆవడ. దీంట్లో పెట్టుకుందాం ఒకసారి. దాంట్లో అయినా వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు. చూడండి ఇలా వేసుకున్నాం. ఎమ్మటే మెత్తగా అయిపోతాయండి, చక్కగా లోపలికి వాటర్ వెళ్ళిపోయి బాగుంటాయి. ఏం సౌండ్ వస్తుందో చూడండి. వాటర్లో బాగా కొద్దిగా ఒక ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి. ఈ వాటర్ అంతా పీల్చుకుంటుంది. చూడండి ఎంత బాగున్నాయి ఇదంతా.
చూడండి, ఈ పెరుగు దీని మీద పోసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. బాగా పెరుగులో నానొద్దు. ఇంకా మనం తిన్నాన్ని తినేసి మిగిలిన్నాయి బాక్స్లో వేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అక్కడ మజ్జిగ వాటర్లో నానింది కదా వడ, బాగా లోపలికి వాటర్ పోయి మెత్తగా ఉంటుంది కదా, ఇది పోస్తే ఉంటుందండి. క్యారెట్ తురిమేసుకుందాం కొంచెం పైన. ఆల్రెడీ మా పెరుగులో వేసాను నేను, ఊరికి అలా డెకరేషన్ కోసం. చూడండి, ఉల్లిగార పెరుగు ఆవడ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చేసి చూపిస్తాను, రండి చూద్దామా. పెరుగు ఆవడ ఇష్టం నాకు, మెత్తగా ఉందండి, జ్యూసీ జ్యూసీగా ఉంది. చేసుకొని సూపర్. అబ్బా ఎంత బాగుందో, చాలా బాగుందండి. భలే బాగా కుదిరిందండి, భలే టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఉల్లిగారె ఎలా ఉందో చూద్దాం. చికెన్లో సూపర్గా ఉంటుందండి. ఇంకా చూడు ఎలా ఉందో, బాగుంది. ఉల్లిగారె బాగుంది, పెరుగు ఆవడ బాగుంది, చాలా బాగుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఇది చేసుకొని చూసి ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు చేయండి, ఇది కంపల్సరీ సూపర్గా వస్తుంది ఇది, సరేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు, మా చిన్న యూట్యూబ్ ఛానల్ నాది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు కూడా. చిన్న ఇది, ఓకేనా? బాయ్.